వచ్చి ఆయన ఒక పెద్దగా ముస్లిం సమాజం నుండి ఇక్కడ నిలవబడి మన మధ్యలో ఉండే గమనించింది నేను క్రిస్టియన్ ముస్లిం దళితుడి ఫిల్స్ కోస్ నుంచి చాలా కాలంగా పనిచేస్తున్న చెప్పేది ఒకటే క్రైస్తవులకు ఎంత ప్రమాదం ఉందో ముస్లింలకు కూడా అంతే ప్రమాదం ఉంది ఈ హిందుత్వవాదు దళితులు కూడా అంతే ప్రమాదంలో ఉన్నారు మనం చేయి చేయి కలుపుకొని నిలబడకపోతే మనల్ని చంపేస్తారు అని మొదటి నుంచి చెప్తా ఉన్నాం ఏది ఏమైనప్పటికీ దుర్ఘటనలో మనం కలవడం అనేది చాలా బాధాకరమైన విషయం నేను ముస్లిం సహోదరుల మీద నింద వేయాలని కొంతమంది మాట్లాడినప్పుడు కూడా ఒకటే చెప్పాను ఇది పవిత్రమైన రంజాన్ మాసం ప్రాణం ఇస్తారే తప్ప ప్రాణం తీయరు ఈ మాసంలో ముస్లిం సహోదరులు కాబట్టి దయచేసి వారి మీద నింద వేయాలి అన్న ఆలోచన ఎవరు కూడా చేయొద్దు అని చెప్పి చేతులెత్తి నేను అడుగుతూ ఉన్నాను పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తారు ఫర్దర్గా వివరాలన్నీ బయటకు వస్తాయి ఒకవేళ తప్పు చేసింది ఎవరైనా సరే అతన్ని మాత్రం పోలీసులు దిల్పెట్టండి క్రైస్తవ సమాజం నుంచి అన్నకి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా యాక్చువల్లీ ఇప్పుడు ఏదైతే ఇక్కడ ఇన్సిడెంట్ ఉందో జరిగిన దాడిది మానవతానికి సంబంధించిన విషయం కాబట్టి యాక్చువల్లీ ఇక్కడ వచ్చింది కూడాను ఇది ఒక వర్గానికి సంబంధించిన ఎప్పుడు చూడట్లేదు కాస్త ఇది మానవతానికి సంబంధించిన విషయం అయితే నిజంగా చెప్పాలంటే ఇప్పుడు క్రైసలు ఇంత సహనంగా ఇక్కడ వెయిట్ చేస్తున్నారంటే మనలో ఉన్న విశ్వాసానికి ఒక సైన్ అని చెప్పాలి ఒక ప్రతీక అని చెప్పాలి అయితే ఇప్పుడు పోస్ట్ మార్టం స్టార్ట్ అయింది దాదాపు రెండు మూడు గంటల్లో కంప్లీట్ క్లారిటీ మనకి రాబోతుంది అయితే ఇప్పుడు ఇప్పటికి కూడా మనస్ఫూర్తిగా కోరుకునేది ఏంటంటే ఇది ఒక యాక్సిడెంట్ అయితేనే చాలా బాగుండాలి కానీ అక్కడ చూస్తుంటే మొత్తం పరిశీలిస్తే మాత్రం ఇది యాక్సిడెంట్ కాదు ఏదో జరిగింది కొట్టకపోతే జరిగిందని బలంగా అనిపిస్తుంది మనకు అలాంటిది కనుక ఉంటే మాత్రం ఖచ్చితంగా అందరము జస్టిస్ కోసం నిలబడతాము ఖచ్చితంగా నిలబడతాము ఖచ్చితంగా వచ్చిందే జస్టిస్ కోసం నిలబడాలి ఎప్పుడైతే నాకు అనిపించిందో నేను వాణి నాకు తెలిసినప్పుడు అరే పోస్ట్ వచ్చినప్పుడు అనుకున్నాను ఇది ఎవరో ట్రోల్ చేస్తున్నారేమో నేను నమ్మకం కలగలేదు పడనోళ్ళు ఎవరు ఉంటారు కదా ట్రోల్ చేస్తున్నారేమో అనుకున్నాను తర్వాత యూట్యూబ్లో ఎప్పుడైతే వీడియో చూస్తున్నారో నిజంగా ఇలా జరిగిందా అన్నప్పుడు నేను కొంతమంది కాంటాక్ట్ చేశాను వెళ్దాము పలకిరిద్దాము ఇంటి వారు అని చెప్పేసి కొంతసేపు తర్వాత నాకు తెలిసింది కాదు దీని అనుకే ఏదో జరుగుతుంది సంథింగ్ ఒక ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది అన్న తర్వాత నీకు కొంచెం చాలా బాధ అనిపించింది ఇలా జరగకూడదు ఇలాంటి విషయం ఫ్రెండ్ ప్లాన్ చేసుకొని ఈ రోజు రావడం జరిగింది నేను ఉంటాను ఇక్కడ ఎందుకంటే రిపోర్ట్ రావాలి క్లారిటీ ఒకటి రావాలి ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్ విషయం నేను ఒకటి క్రైస్తవ సమాజం నుంచి వర్తిస్తున్న విషయం మీకు రిక్వెస్ట్ చేయాలనుకుంటున్నాను మేము పవిత్ర గ్రంథమైన కురాన్ని మనస్ఫూర్తిగా గౌరవించే వ్యక్తి బైబుల్ని ఎంతగా గౌరవిస్తామో కురాన్ని కూడా అంతగా గౌరవిస్తాం నేను ఒక్కటే అడుగుతున్నా ఇప్పుడున్న పరిస్థితుల్లో మీరు మసీదుల్లో ఉన్న మేము చర్చిల్లో ఉన్న ప్రమాదం మన ఇద్దరికీ ఉంది అన్న విషయం మాత్రం మీ మనసులో ఉండని ఉండి రెండవది ఏంటంటే మేము క్రైస్తవంగా ఉన్నా మీరు ముస్లిం సహోదరులైనా మన ఇద్దరికీ తండ్రి అబ్రహం గారే అన్న విషయాన్ని కూడా దయచేసి మీరు మనసులో ఉండని ఉంది మీకేదన్నా కష్టం వస్తే మా ప్రాణాలు అడ్డుపెట్టి కాపాడుకుంటాం మాకేదన్నా కష్టం వస్తే దయచేసి మానవత్వంతో మీరు కూడా వీళ్ళు మా దాయాదులు అని మాకు అండగా మనకి దేవుడు ఉన్నాడు మేము మేము చిత్తమని ఎంత ధైర్యంగా అంటాము ఇన్షాల్లా అని అంతే గౌరవంగా కూడా అంటాం దయచేసి ఈ విషయాన్ని మీ ద్వారా ఎందుకంటే మీరు మీరు సిగ్నేచర్ స్టూడియోలో మాట్లాడినప్పుడు ఉపేందర్ గారు ఆయన ఆయన మహేందర్ గారు మిమ్మల్ని ఎంత ఇబ్బంది పెట్టాలని ప్రయత్నించారో మేము కళ్ళారో చూసాం ఆ సమయంలో మీరు పడ్డ వేదన కూడా మేము చూసాం చివరికి మీరు సనాతన ధర్మాన్ని కూడా గుండెల్లో పెట్టుకోవడానికి సిద్ధపడ్డా మీరు వేరు వేరు అని చెప్పడానికే ప్రయత్నించారు తప్ప దగ్గరికి తీసుకోవడానికి వాళ్ళు ప్రయత్నించలేదు ప్రవీణ్ పగడాల గారి హత్య ఒక సంతకం రాబోయే రోజుల్లో క్రైస్తవులకి ముస్లింలకి ఇది ఒక మరణ శాసనంగా మారబోతుంది అనేది ఓపెన్గా చెప్తున్నారు నెక్స్ట్ అజయ్ని చంపుతామంటున్నారు బీజేపీ నేతలు వాళ్ళ పర్సనల్ పేజెస్లో అఫీషియల్ పేజెస్లో అనౌన్స్ చేస్తున్నారు నెక్స్ట్ చచ్చేది అజయ్ గారే అని చెప్పి నా గురించి మాట్లాడుతున్నాను చావడానికి మీరు భయపడడం నేను భయపడ్డాను దేవుని దగ్గరికి వెళ్ళిపోతామని కానీ మిగతా వాళ్ళు నాయకత్వం లేకపోతే బలహీనలు అయిపోతారు ఈ విషయంలో ఎప్పుడు మీ దృష్టికి ఏమొచ్చినా మీ నమ్మకాలు మీవి మా నమ్మకాలు మావి కానీ కష్టం అంటే మాత్రం ఇద్దరం కలుద్దాం బావి ఈ విషయాన్ని మాత్రం మనసులో ఉంచుతుంది ఇది ముస్లిం సమాజానికి నేను క్రైస్తవ సహోదరుడిగా నేను ఇస్తున్నటువంటి రిప్రజెంటేషన్గా దయచేసి మీరు భావించండి తప్పకుండా సార్ ఎప్పుడు కూడాను ఇక్కడ మనం చూస్తున్నాం ఏంటంటే జనరల్గా ప్రజల మనసు ఉన్న ఆలోచన ఏంటంటే మతం కోసమే మనిషి ఉన్నాడేమో అనుకుంటాం కాదు మనిషి కోసమే ధర్మం వచ్చింది మనిషి లేకపోతే ధర్మం లేదు కదా మనిషి కోసం ధర్మం వచ్చింది అలాంటిది ధర్మం పేరు మీద మతాల పేరు మీద కొట్టుకున్నారంటే వాళ్ళకి ధర్మం తెలియదు అని కాబట్టి నిజంగా మనలో ఉన్నటువంటి విశ్వాసమే మనం నిలబెడుతుంది విశ్వాసంగా ఉన్నాడు ఎప్పుడు కూడా చాలు భయపడేవాడు కాదు చౌ ఎందుకంటే ఇక్కడ అన్ని కష్టాలు నష్టాలు ఉంటాయి చనిపోయిన తర్వాత మిత్యుజ ఉంది కదా అక్కడ ఇలాంటి కష్టాలు లేవు మన మరణానికి భయపడేవాళ్ళం కాదు అయితే ఇక్కడ కావాల్సింది ఏంటంటే భారతదేశం ఎంత ప్రశాంతమైన ఆధ్యాత్మిక దేశంగా ఉన్నటువంటి దేశము ఇక్కడ మనమంతా అబ్రహం సంతానం క్రైస్తవులు ముస్లింస్ అయితే మానవులందరూ ఆదం సంతానం అనే విషయం కూడా మనం గుర్తు చేయాలి ఆ ప్రజలకి మానవులందరూ కూడా ఆదం సంతానము కాబట్టి మన అందులో ఉన్న రక్తం ఒకటేనప్పుడు ఎందుకు కొట్టుకొట్టుకుని వస్తున్నాము ఇక్కడ నాకు అర్థమైన విషయం ఏంటంటే నాకు అర్థమైన విషయం అంటే కొంతమంది రాజకీయ స్వలాభాల కోసము ప్రజల మధ్య చిచ్చు పెట్టడం కోసం చేస్తున్నటువంటి ఈ మతపరమైనటువంటి విషయాలు ఇవి కాబట్టి మనం ఎక్కడో జీరో పాయింట్ వన్ పర్సెంట్ ఉన్నారు నెగిటివ్ పీపుల్ మనం మిగిలిన నైన్టీ నైన్ పర్సెంట్ నైన్ పర్సెంట్ ఎవరైతే ఉన్నారో వీళ్ళ మధ్యన ఐక్యత రావాలి ఎందుకంటే అదే అంటారు సమాజంలో చెడు వ్యాపిస్తుందంటే కారణం చెడ్డవారు కాదు మంచివాళ్ళు మౌనంగా ఉండడము ఇప్పుడు నాకు చాలా సంతోషం అనిపిస్తుంది ప్రతి ఒక్కళ్ళు కూడా మన పనులు మానేసి ఇళ్లల్లో లేకుండా బయటకు వచ్చి ఉంటే ఇది ఈ రెస్పాన్స్ కావాలి ఎప్పుడైనా ఎక్కడైనా చెడు జరుగుతుంది దౌర్జన్యం చదువుతుందంటే మనం వెంటనే స్టాండ్ తీసుకోగలగాలి ఖచ్చితంగా సార్ మీరు వేరు నేను వేరు కాదు మనుషులందరము కూడా ఒక్కటే మన భావనతోనే మనం ముందుకెళ్తున్నాము అదే భావనతో నిలబడతాము ఇక కూడా వాళ్ళని ఇవ్వకూడదు ఇది కూడా వాళ్ళని ఇవ్వకుండాను మనం కట్టు చేద్దాం ఇప్పుడు ఇదేదైతే ఉందో ఈ సంఘటన నిజంగా కలిసి మనసు గొలిచి వేస్తుంది ఇంత మంచి వ్యక్తి మీద ఎందుకంటే వ్యక్తిగతంగా చాలా మంచి వ్యక్తి ప్రవీణ్ పగడాల గారు వ్యక్తిగతంగా చాలా మంచి పర్సనాలిటీ అలాంటి వ్యక్తి మీద ఇలా జరిగిందని తట్టుకోలేకపోతున్నాం ఎవరి మీద కూడా ఇలా జరగకూడదు ఇప్పుడు అజయ్ గారి మీద అటాక్ చేస్తామని చెప్తున్నారు కదా నిజంగా ఒకవేళ చూడండి దేవుడి ఆజ్ఞ లేకుండా ఏది జరగదు అవునా లేదా ఇప్పుడు మనలో ఉన్న విశ్వాసంతో మనం నిలబడ్డాము ఎప్పుడు కూడా మనం ఒకళ్ళు అన్యాయం చేయాలని వాళ్ళం కాదు ఒకళ్ళ హితం కోసం ఆలోచించే వాళ్ళమే కాబట్టి ఖచ్చితంగా మీతో పాటు మేము ఉన్నాం సార్ మాతో పాటు మీరు మాత్రం కలిసి కలిసికట్టుగానే ఉందాము కలిసికట్టుగా సుఖంగా జీవితం ఎందుకంటే కొంతమంది మూర్ఖులకు తెలియని విషయం ఏంటంటే ఇది సమాజం అంటే మన శరీరం శరీరంతో సమానం ఈ శరీరంలో ఒక చెయ్యి ఇంకో చెయ్యి ఒక కాలు ఒక కాలు ఒక భాగం ఉందంటే ఒక్కొక్క వర్గం అనుకుంటే ఒక వర్గాన్ని చేద్దాం అంటే మన శరీరమే పోతుంది కదా అవునా లేదా అంతా కలుస్తారా సమాజం అన్న ఈ కనీస జ్ఞానమైన వచ్చే విధంగా ప్రజలందరికీ మనం తెలియచేయాలి కూడా అందరం కూడా కలుస్తుందాం అదే బైబిల్ ఏదైనా ప్రజల సహోదరులు కలిసి ఉండడా ఎంత మేలు ఎంత మనోహరమో చెప్పింది తెలుసుకొట్టుగానే ఉన్నాం థ్యాంక్ యూ వెరీ మచ్ థ్యాంక్ యూ సార్